చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కానీ ఎటువంటి లాభాలు రావు. పోనీ వేరే ఏదైనా పని చేసుకుందామా అంటే ఏ పని రాదు. వ్యాపారంలో పెట్టే పెట్టుబడి కూడా చేతికి రాదు. ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వేరే పనులు చేయలేరు. అలా అని వ్యాపారాన్ని కూడా చేయలేరు. ఇలా ఎన్నో సమస్యలతో బాధపడేవారు బుధవారం నాడు ఈ చిన్న పరిష్కారాన్ని చేయండి. ఈ పరిష్కారం చేయటం ద్వారా వ్యాపారంలో మళ్ళీ మంచి లాభాలు వస్తాయి. అంతేకాదు, ఉద్యోగం లేక బాధపడేవారు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు, ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలని కోరుకునేవారు కూడా బుధవారం నాడు ఈ పరిష్కారాన్ని పాటించి మంచి ఫలితాలను పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. మరి ఏం చేయాలో తెలుసుకుందాం. బుధవారం నాడు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకోండి. అలా లేచినప్పటి నుండి ఓం భూ బుధాయ నమః అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ఉండండి. ఇంటినంతటినీ శుభ్రం చేసుకుని పూజా మందిరంలో విష్ణుమూర్తి యొక్క ఫోటోను సిద్ధం చేసుకోండి. ఆ తరువాత తులసి ఆకులతో స్వామివారిని శ్రద్ధగా పూజించుకొని ఒక్కసారి విష్ణు సహస్రనామాలను పారాయణ చేయండి. ఆ తర్వాత పెసరపప్పుతో తయారు చేసిన ఏదో ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. పెసరట్టు, పెసరపప్పు, పాయసం ఇలా మీకు కుదిరిన పదార్థాన్ని మీరే తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. పూజంతా పూర్తయిపోయిన తరువాత ఆ నైవేద్యాన్ని ఇంటిలోని వారందరూ తినండి. అలాగే మీ స్తోమతను బట్టి ఏదైనా పదార్థాన్ని అంటే చపాతీ లాంటివి తయారు చేసి లేదా బయట కొని ఆడుకునే వారికి పంచిపెట్టండి, లేదా వృద్ధులకు కానీ అనాథ పిల్లలకు పంచిపెట్టండి. ఎంతో పుణ్యం లభిస్తుంది, మీ కోరిక నెరవేరుతుంది. ఇలా ఏదైనా ఒక మంచి తిథి కలిసి వచ్చిన బుధవారం నాడు మొదలుకొని వరుసగా ఏడు వారాలు చేస్తే మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారాలలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. కనుక మీరు కూడా బుధవారం నాడు ఈ చిన్న పని చేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యను తొలగించి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.